కూల్ డ్రింక్స్ వల్ల దాంట్లో ఏముంటుంది? రంగు, షుగరు, వాటి వల్ల అనేకమైన అనర్థాలు ఉన్నాయి. ఎవరు కూడా కూల్ డ్రింక్స్ తాగకూడదు. కూల్ డ్రింక్స్ బదులుగా పిల్లలకి కొబ్బరి నీళ్ళు అలవాటు చేయటం మంచిది. అట్లాగే పండు తినాలి కానీ పండ్ల రసం కాదు. అసలు బాటిల్స్లో కానీ టెట్రాప్యాక్లో నిలవ ఉండే పండ్ల రసం అసలే తాగకూడదు. తాజాదైన పండ్ల రసం అనవసరం. కమలా పండు ఉంది, కమలా పండు తొనలు తినాలి, గింజలు ఊసేయాలి. ఆ కమలా తినేటప్పుడు వచ్చిన పిప్పిని కూడా మింగటం వల్ల మలబద్ధకం ఉండదు. ఈ junk food, ఫాస్ట్ ఫుడ్ తినే పిల్లలకి మలబద్ధకం వస్తుంది. మలబద్ధకం వల్ల మల విసర్జన చాలా కష్టతరం అవటం వల్ల ఆసన ద్వారం వద్ద అక్కడ చర్మము చీలి తీవ్రమైన నొప్పి వస్తుంది. ఈ మలము సరిగా రాని కారణం వల్ల పిల్లలకి మొలలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా ఈ రోజున నేటి తరం, ముఖ్యంగా పట్టణాలు నగరాల్లో ఉండే పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళకుండే ఆర్థిక స్థితిగతులను బట్టి మరి అడిగిందే తడవుగా పిల్లలు కోరిందల్లా ఇవ్వటం, ఆ విధంగా వాళ్ళు అనారోగ్యం బారిన పడతారు. కొంతమంది పిల్లలకు మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయని కారణం వల్ల కూడా బరువు పెరుగుతారు. రక్తంలో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేస్తే TSH పెరిగినా T3, T4 తగ్గినా థైరాయిడ్ గ్రంథి లోపమున్నదని గ్రహించాలి. ఈ థైరాయిడ్ లోపం పిల్లలకు ఉన్నప్పుడు అది సకాలంలో గుర్తించి చికిత్స చేయకపోతే పిల్లలు భౌతికంగా ఎత్తు పెరగరు. సాధారణంగా ఎత్తు అనేది 18 సంవత్సరాల వరకే పెరుగుతారు. కాస్తో కూస్తో ఒక 1, 2, 3 సెంటీమీటర్లు 21 వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత పెరగరు. భౌతికంగా ఎదుగుదల ఉండదు, పొట్టిగా ఉంటారు. దీంతోపాటు థైరాయిడ్ గ్రంథి లోపం ఉండటం వల్ల పిల్లలు వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి మందకొడిగా ఉంటుంది, చదువు సరిగా రాదు.